ఒకసారి చూస్తున్నారు కదా మేడం మన కలెక్షన్ అంతా. మనది పర్టికులర్ గా లైట్ వెయిట్ కలెక్షన్. బేసిక్ గా ఈ ఎగ్జిబిషన్ కాన్సెప్టే లైట్ వెయిట్ లో మీకు యూనిక్ కలెక్షన్, డిఫరెంట్ కలెక్షన్ అంతా మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. తప్పకుండా ఒకసారి ప్రతి ఒక్కళ్ళు రండి. అలాగే మీకు పర్చేస్ చేసే ప్రతి ఆర్టికల్ కి స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయండి. గోల్డ్ పర్చేస్ చేసేదానికి గ్రాముకి 250 రూపాయలు తగ్గుతుంది. అలాగే ఓల్డ్ గోల్డ్ ఏదన్నా ఎక్స్చేంజ్ చేసి తీసుకుంటే మీరు గ్రాముకి 75 రూపాయలు పెంచి ఇస్తాము. ఈ రోజు ఉన్న మార్కెట్ వాల్యూ మీద గ్రాముకి 75 రూపాయలు పెంచి ఇస్తాము మీ పాత బంగారానికి. అలాగే మన దగ్గర ఉన్న special diamond jewellery, light weight లో మీకు చాలా నెంబర్ ఆఫ్ జ్యువెలరీ ఉన్నాయి. గోల్డ్ తో ఈక్వల్ గా డైమండ్ జ్యువెలరీ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. తక్కువ రేంజ్ లో కూడా అవైలబుల్ ఉన్నాయి. డైమండ్ మీరు ఏది పర్చేస్ చేయాలన్నా కూడా బెస్ట్ ఆప్షన్. క్యారెట్ కి 12,500 రూపాయలు మనం ఆఫర్ లో ఇస్తున్నాము, తగ్గించి ఇస్తున్నాము. తప్పకుండా విజిట్ చేయండి. అలాగే మన దగ్గర మంత్లీ సేవింగ్స్ ప్లాన్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడున్న సిచ్యువేషన్ లో గోల్డ్ రేటు అబ్నార్మల్ గా పెరిగిపోతుంది. సో మీరు గోల్డ్ రేటు గురించి బాధపడకుండా, ఆలోచించకుండా హ్యాపీగా గోల్డ్ పర్చేస్ చేసుకోవాలి అని అంటే మన దగ్గర ఉన్న ఈ gold saving scheme best option. మీకు టూ ఆప్షన్స్ ఉంటాయి దీనిలో కూడా. మీకు మంత్లీ మంత్లీ అక్యుములేట్ చేస్తాము వెయిట్. అలాగే మీరు వచ్చేటప్పుడు పర్చేస్ చేసేటప్పుడు రేటు కూడా క్యాలిక్యులేట్ చేస్తాము. టూ ఆప్షన్స్ మీకు ఇస్తాము. మీరు వచ్చేటప్పుడు గోల్డ్ రేట్ తగ్గితే తగ్గిన రేట్ ఇస్తాము. ఒకవేళ గోల్డ్ రేట్ పెరిగితే అక్యుములేట్ చేసిన వెయిట్ ఇస్తాము. ఏ వెయిట్ మీరు సెలెక్ట్ చేసుకున్నా వేస్టేజ్ 18% వరకు లేకుండా ఇస్తాం మనం. అలాంటి బెస్ట్ ప్లాన్స్ మన దగ్గర ఉన్నాయి. జ్యువెలరీ ప్లాన్స్ కూడా తప్పకుండా ప్లాన్ చేసుకోండి. అలాగే మన ఎగ్జిబిషన్ ని తప్పకుండా విజిట్ చేయండి ఒకసారి. మీకు మోడల్ ఐడియా వస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ మీరు ఎలాంటి కలెక్షన్ తీసుకోవచ్చు అని మన దగ్గర మీకు ఒక ఐడియా వస్తుంది. తప్పకుండా రండి, తప్పకుండా వచ్చి విజిట్ చేయండి. Thank you madam.